Hi viewers, సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు అందరా కొందరా అంటే ఆల్మోస్ట్ ఏ రకంగా ఇదిగో సింపుల్గా ఈరోజు మన బ్రహ్మాజీ కానీ నాని కానీ మరికొంతమంది కానీ ఏ రకంగా వాళ్ళు ఇక్కడ Allu Arjun Arrest గురించి స్పందించారంటే, ఫస్ట్ నాని ఒక సినిమా వాళ్ళ విషయంలో ప్రభుత్వం కానీ అధికారులు కానీ సెల మన మీడియా కానీ చూపించే ఫోకస్ ఏదైతే ఉందో సామాన్యుల సమస్యల మీద చూపెట్టండి, సామాన్యుల యొక్క బాధల మీద ఆ ఫోకస్ పెట్టండి, సమాజం బాగుండిద్ది. ఒక్కడిని బాధ్యుడిని చేయటం కాదు, జరిగిన ఇన్సిడెంట్ బాధాకరమే, ఒక మనిషి అని కూడా బాధాకరమే, కానీ దాని వెనక అసలు ఎవరు ఉన్నారు, అసలు ఏది మొత్తం చూడాలి. ఒక్కడిని ఫోకస్ చేసి ఆ రకంగా అరెస్ట్ చేస్తారు, కరెక్ట్ కదా నాని అన్నాడు. ఎస్. నెక్స్ట్ బ్రహ్మాజీ, తొక్కిసలాటలో ఎవరైనా చనిపోతే అక్కడికి వచ్చిన వాళ్ళ వల్ల తొక్కిసలాట జరిగిందనుకుంటే మన ఇండియాలో సగం మంది అరెస్ట్ చేసి లోపలేయాలి, కానీ ఏం జరుగుతుందని చెప్పేసి అతను అన్నాడు. ఆల్రెడీ ఈ సినిమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెయిన్ మెయిన్ వాళ్ళు దిల్ రాజు కానీ, త్రివిక్రమ్ కానీ, అల్లు అరవింద్ కానీ, బన్నీ వాసు కానీ, మన చిరంజీవి గారు వద్దామని అనుకుంటే ఆయన రాని కూడా పోలీసులు ఆపున్నారు, సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయని. ఈలోపు నాగబాబు సైతం వచ్చినట్టున్నారు. ఆల్మోస్ట్ ఇండస్ట్రీ అంతా కూడా ఏకమైంది ఈరోజు. ఎందుకు? ఇటువంటివి భవిష్యత్తులో జరగకూడదు. ఎటువంటివి అరెస్టులు కావచ్చు, వీళ్ళని బాధ్యులు చేయటం కావచ్చు. వాస్తవానికి ఇదంతా ఎవరు చూసుకోవాలి ఏంటన్నప్పుడు థియేటర్ యాజమాన్యం అంటున్నారు, లేదన్నప్పుడు పోలీసులు సెక్యూరిటీ అంటున్నారు. వీళ్ళది మాత్రం రావచ్చు, వెళ్ళొచ్చు, ఏదైనా సరే చేయొచ్చు. వీళ్ళ సెలబ్రిటీలు అంటే జనాలు గుంపులు గుంపులు వచ్చినా సరే వీళ్ళ మాత్రం ఏం చేయొద్దు, ఇది వాళ్ళు చెప్పేది. వాళ్ళు మాత్రం మారరు. వాళ్ళు వస్తున్నప్పుడు జనాలు గుంపులు గుంపులు వస్తున్నప్పుడు వీళ్ళు రావద్దు, ఉండండి అక్కడే ఉండండి, ఎవరు వద్దన్నారు, లైవ్ ఇవ్వండి, ఎవరు వద్దన్నారు, టీవీ డిబేట్లో కూర్చోండి, ఎవరు వద్దన్నారు, లేదా ఒక హోటల్లో వాళ్ళు ఒక వంద మంది నూట యాభై మందిని పెట్టేసి దాన్ని లైవ్ ఇవ్వండి, ఎవరు వద్దన్నారు. జనాల మధ్యలోకి వచ్చేది మీరు, మిమ్మల్ని చూస్తున్న పిచ్చోళ్ళ మళ్ళీ వచ్చేది వాళ్ళు, జనాలు తోసుకునేది వాళ్ళు, చచ్చేది వాళ్ళు, గొర్రెలు అయ్యేది వాళ్ళు. మీ వల్ల రా బాబు అని చెప్పేసి కేసు పెడితే మా వల్ల కాదు, ఇలా అయితే బోల్డ్ కదా మీరు అంటున్నారు. ఏది న్యాయం? ఇప్పుడు మనం కరెక్ట్గా మాట్లాడుకుంటున్నాం. నాని గారు, ఏమయ్య బ్రహ్మాజీ గారు, చెప్పండి మీరు కూడా.